చిత్రపురిలో సరికొత్త సినిమా. మంత్రుల మంతనాల, అధికారులపై కేసుల, రోహౌజ్ల విషయంలో రోజుకో ట్విస్టా? రోహౌజ్ల విషయంలో తాజాగా 3 కోట్లు ఎవరికి చేరాయి? ఏ ఇద్దరికి ఆ 3 కోట్లు అందాయి? చెదలవాడ దగ్గర మళ్లీ 3 కోట్లు ఎందుకు తెచ్చారు? రోహౌజ్లను కాపాడేందుకు ప్రయత్నిస్తున్న వారెవరు? రోహౌజ్లు కూల్చుతారా లేదా? కార్మికులకు న్యాయం చేస్తారా లేదా? మంతనాలు చేసి మాయ చేస్తారా? రోహౌజ్ నిర్మాణమే అక్రమం స్వయంగా ఒప్పుకుంటున్న పాలకవర్గం. రోహౌజ్లు కాపాడడంలో ఆంతర్యం? కార్మికులకు బఫర్ జోన్, ట్విన్ టవర్ల నిర్మాణాలా? బఫర్ జోన్లో ట్విన్ టవర్స్ సాధ్యమా? సినీ పెద్దలకు 14 ఎకరాలు ఎందుకు ఇచ్చినట్లు? ప్రభుత్వ పర్మిషన్లకు బదులు అదనంగా ఎలా కట్టుకున్నారు? రోహౌజ్లకు నోటీసులతో సరిపెడతారా? కూల్చేసి కార్మికులకు న్యాయం చేస్తారా? రోహౌజ్లు కూల్చి అక్కడ ట్విన్ టవర్స్ కట్టలేరా? సినీ గద్దలను అక్కడి నుంచి తరిమేయలేరా? చిత్రపురిలో ఇతరులకు ఇండ్లు ఎలా వచ్చాయి? తమ్మారెడ్డి చెప్పిన దాంట్లో నిజమెంత? తన ప్రమేయమేమీ లేదనే మాటల్లో వాస్తవమెంత? తమ్మారెడ్డి కార్మిక పక్షపాతి అయితే రోహౌజ్లు ఎందుకు అడ్డుకోలేదు? కార్మికులకు అన్యాయం జరుగుతుంటే నోరెందుకు మెదపలేదు? తమ్మారెడ్డి హయాంలోనే అవినీతి జరిగిందన్న ఆరోపణలు అనేకం ఉన్నాయి. అసలైన కార్మికులకు అన్యాయం మొదలైందే తమ్మారెడ్డి హయాంలోనేనా? లెక్కకు మించి సభ్యత్వాలు ఎందుకు తీసుకున్నారు? కార్మికుల నుంచి లక్షలు ఎందుకు వసూలు చేశారు? వారికి ప్లాట్లు కేటాయించాక ఇబ్బందులు ఎందుకు పెడుతున్నారు? ఎంతకాలం ఎడతెగని పంచాయతీ చేస్తారు? ఇంకెంతమంది కార్మికుల ఉసురు పోసుకుంటారు? అసలు చిత్రపురిలో ఏం జరుగుతుంది? రోహౌజ్ల నిర్మాణం అక్రమమని ఓవైపు అధికారులు నోటీసులు జారీ చేస్తున్నారు. మరోవైపు సంబంధిత వ్యక్తులు మంత్రులతో మంతనాలు జరుపుతున్నారు. ఇదెక్కడి రాజకీయం? ప్రభుత్వ ఆదేశాలను ఓవైపు పకడ్బందీగా అమలు చేయాలని అధికారులు చూస్తుంటే, మరోవైపు ఓ ఇద్దరు మంత్రులు రోహౌజుల కూల్చివేతల నిర్ణయంపై చర్చలు సాగిస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. అవి నిజమా కాదా అన్నది తేలాల్సి ఉంది. ఈ విషయంలో ఇప్పటికే ఓ ఇద్దరు మంత్రులకు 3 కోట్లు ముట్టినట్లు కూడా చిత్రపురిలో చెప్పుకుంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కార్మికులకు న్యాయం జరగాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తుంటే కొందరు మంత్రులు తమ తమ లాభాపేక్ష కోసం పాకులాడుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మంత్రుల అనవసర జోక్యంతో ప్రభుత్వానికి మచ్చ వచ్చేలా ఉందన్న మాటలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే రో హౌజులకు అసలు ఎవరు పర్మిషన్లు ఇవ్వలేదు. చిత్రపురి సొసైటీ నిర్ణయం మేరకు, అప్పటి ప్రభుత్వాల ఆదేశాల మేరకు కేవలం 1550 SFT నిర్మాణం కోసం పర్మిషన్లు ఇచ్చినట్టు తెలుస్తోంది. అది చాలదన్నట్లు చిత్రపురి సొసైటీ కీలక సభ్యులతో పాటు రో హౌజ్ల యజమానులు 2550 SFTల పర్మిషన్ల కోసం దరఖాస్తులు చేసుకున్నారు. కానీ వాటిని ఏ అధికారి అంగీకరించలేదు. దానిపై కొన్నాళ్లుగా ఎలాంటి నిర్ణయమూ ప్రకటించలేదు. కానీ నిర్మాణాలు మాత్రం పూర్తి చేసుకున్నారు. తమకు పర్మిషన్లు వస్తాయన్న ఆలోచనతో యజమానులున్నారు. అలా నిర్మాణాలు చేసుకున్నవారు ఒకప్పటి సొసైటీ ముఖ్యులు, అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇలాంటి సమయంలో మంత్రులు సొసైటీ సభ్యులతో మంతనాలు జరపడం వల్ల మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. కార్మికులకు మరింత తీరని అన్యాయం జరగనుంది. చిత్రపురి సాగతీత ఎంతకాలం జరుగుతుందన్నది చెప్పలేనంతగా ప్రజల్లో చర్చ నడుస్తోంది. దానికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది? కార్మికులకు ఎప్పుడు న్యాయం జరుగుతున్న దానిపై నమ్మకం లేకుండా పోతుంది. కొన్ని సంవత్సరాలుగా కార్మికులు పోరాటం చేస్తున్నారు. కార్మికుల పక్షాన నిలవాల్సిన వాళ్ళు పెద్దలుగా చలామణి అవుతూ ఆది నుంచి అన్యాయం తలపెడుతూనే వస్తున్నారు. చిత్రపురి అన్నది కేవలం కార్మికుల కోసం ఏర్పాటు చేసిన సొసైటీ. అందులో పెద్దలు ఎందుకు దూరారు? కార్మికుల్లో నాయకులు లేరా? కార్మికుల పక్షాన నిలబడతామని పెద్దలు దూరితే న్యాయం జరుగుతుందా? ఎక్కడైనా ఏ సొసైటీ అయినా సభ్యులతో కూడిన కమిటీ ఏర్పాటు చేస్తారా? కానీ చిత్రపురి విషయంలో కార్మికులు సమిధలవుతున్నారు. సినీ పెద్దలు రాజ్యమేలుతున్నారు. ఇష్టానుసారం కేటాయింపులు చేస్తున్నారు. అసలు ఉండాల్సిన కార్మికులు ఎంతమంది? ఉన్న కార్మికులు ఎంతమంది? లెక్కకు మించి సభ్యత్వాలు ఎందుకిచ్చారు? ఇచ్చిన కార్మికులకు న్యాయం చేయకుండా ఎందుకు తప్పించుకుంటున్నారు? ఇంకా కొత్తగా ఎందుకు సభ్యత్వాలు ఇస్తున్నారు? వారికి ఎక్కడ న్యాయం చేస్తారు? ఎలా ప్లాట్లు కేటాయిస్తారు? చిత్రపురి సొసైటీ నిర్మాణానికి ముందు ఉన్న కార్మికుల లెక్కెంత? ఇప్పుడు జాబితాలో సభ్యులెంత? ఇదంతా లెక్కల్లోకి తీసుకోకుండానే నిర్మాణాలు ఎలా చేశారు? ఎలా కేటాయింపులు చేశారు? ఇప్పుడు ఎందుకు చేతులెత్తేస్తున్నారు? అడుగడుగునా కార్మికులకు ఎందుకు తీరని అన్యాయం చేస్తున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం ఎవరు చెబుతారు? రోహౌజ్లను కూల్చాలన్న దానిపై సొసైటీ ఎందుకు ఏకవాక్య తీర్మానం చేయలేకపోతుంది? ఏకాభిప్రాయానికి ఎందుకు రాలేకపోతుంది? గత సొసైటీ పెద్దలు చేసిన తప్పు వెంటాడుతున్నా కొత్త సొసైటీ ఎందుకు జాప్యం చేస్తుంది? మేమంతా బాగానే చేశాం, మా హయాంలో అన్నీ పూర్తి చేశాం, కార్మికులకు న్యాయం చేశామంటూ దర్శకుడు నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ ఎలా చెబుతున్నారు? తమ్మారెడ్డి భరద్వాజ హయాంలోనే తప్పులకు బీజం పడిందని అందరూ వేలెత్తి చూపుతున్నారు. కానీ మా మీద కేసులు ఎందుకు పెడుతున్నారని తమ్మారెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఆనాడే చిత్రపురిలో కార్మికులకు తప్ప ఇతరులకు స్థానం లేదని తమ్మారెడ్డి ఎందుకు తేల్చి చెప్పలేదు? ఆయన హయాంలో జరిగిన అవకతవకల నుంచి తప్పించుకుంటానంటే సరిపోదు. రో హౌజ్ల నిర్మాణంలో తమ్మారెడ్డి భరద్వాజ చెబుతున్న విషయాలు చిత్రంగా ఉన్నాయి. 14 ఎకరాల్లో నిర్మాణం జరిగిన రో హౌజ్లన్నీ అన్డివైడెడ్ ప్రాపర్టీలంటూ ఇప్పుడు కొత్త భాష్యం చెబుతున్నారు. నిజానికి మొత్తం చిత్రపురి అంతా ప్లాట్ల నిర్మాణం జరపాలన్న జీవో మాత్రమే ఉందని కూడా ఆయనే చెబుతున్నారు. ఆ జీవోను అతిక్రమించామని ఆయనే స్వయంగా ఒప్పుకుంటున్నారు. 2005 నుంచి 2015 వరకు తమ్మారెడ్డి భరద్వాజ నేతృత్వంలోనే సొసైటీ కొనసాగింది. ప్రభుత్వం ఇచ్చిన జీవో ఏమిటి? అందులో సూచించిన విషయాలేమిటి? ఇచ్చిన నిబంధనలు ఏమిటన్నది తమ్మారెడ్డికి పూర్తిగా తెలుసు. కేవలం ప్లాట్లు మాత్రమే నిర్మాణం చేయాల్సిన అవసరం, అగత్యం మాత్రమే ఉండాలి. కానీ రో హౌజ్ల నిర్మాణానికి పర్మిషన్ ఎలా తెచ్చుకున్నారు? ఎందుకు తెచ్చుకున్నారు? ఎవరి ప్రయోజనాలు ఆశించి రో హౌజ్లు నిర్మాణం చేశారు? వాటిని కార్మికులకు కాకుండా ఇతరులకు ఎందుకు ఇచ్చారు? వీటికి సమాధానం అప్పటి పాలకవర్గమే చెప్పాలి. రో హౌజ్లు ఇండివిజువల్ ప్రాపర్టీ కాదని స్వయంగా తమ్మారెడ్డి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. వ్యక్తిగత ప్రాపర్టీలు కానప్పుడు అమ్మిన వాళ్ళు ఎలా అమ్మారు? కొన్నవాళ్లు ఎలా కొనుక్కున్నారు? ఇప్పుడు కూల్చడానికి అడ్డుపడుతున్న వాళ్ళెవరు? ఆ నిర్మాణాలే అక్రమం. రో హౌజుల్లో పై అంతస్తు వేయడమే నిషిద్ధం. పైగా ప్రభుత్వ పర్మిషన్ ఇచ్చినట్లుగా చెబుతున్న 1550 SFT కాకుండా 2550 SFT నిర్మాణాలు సాగుతుంటే ఎలా ఊరుకున్నారు? మొత్తం 14 ఎకరాల్లో 225 రోహౌజులలో ఒకటో రెండో అలా రూల్స్ వయలేషన్ చేసి కట్టారంటే ఎక్కడో పొరపాటు జరిగిందని అనుకోవచ్చు. కానీ మొత్తం నిర్మాణాలన్నీ నిబంధనలకు వ్యతిరేకంగానే జరుగుతుంటే ఏం చేశారు? జరిగిందే తప్పు, చేసిందే తప్పు, ఇంకా కప్పిపుచ్చుకోవడం మరో తప్పు. తమకు సంబంధం లేదని తప్పుకుంటే సరిపోతుందా? అన్యాయం జరిగిన కార్మికులకు న్యాయం జరుగుతుందా? ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో కేవలం 225 మందికి 14 ఎకరాలు తీసుకుని మిగిలిన 4 ఎకరాల్లో కార్మికులకు ట్విన్ టవర్స్ నిర్మాణం చేస్తామంటున్నారు. కార్మికులకు ట్విన్ టవర్స్ నిర్మాణం చేస్తామంటున్న స్థలం ఎల్లమ్మ చెరువు బఫర్ జోన్లో ఉందన్నది తేలింది. ఆ విషయం సొసైటీ పాత పెద్దలకైనా కొత్త పెద్దలకైనా తెలుసు. అప్పటి పెద్దలు, ఇప్పటి పెద్దలు మళ్లీ కార్మికులకు అన్యాయం చేయాలని చూస్తుంటే అడిగేవారే లేరా? రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ స్థలాలు ఆక్రమించుకున్న వారిపై హైడ్రా కొరడా జులిపిస్తోంది. ఇలాంటి సమయంలో బఫర్ జోన్లో నిర్మాణాలు చేపడితే నష్టం మళ్లీ కార్మికుల ఖాతాలో వేసి చేతులు దులుపుకుంటున్నారా? ఆ బఫర్ జోన్ 4 ఎకరాలు ప్రభుత్వం స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. నిర్ణయం జరిగిపోయిందన్న వార్తలు కూడా వస్తున్నాయి. అలాంటప్పుడు ఇంకా కార్మికులను మోసం చేసే ప్రకటనలు ఎందుకు చేస్తున్నారు? ట్విన్ టవర్స్ నిర్మాణం చేసి ప్లాట్లు ఇస్తామని ఎంతమంది కార్మికులకైతే మాట ఇచ్చారో వాళ్ళందరికీ రో హౌజులు కూల్చివేసి ఆ స్థలంలో కొత్తగా నిర్మాణాలు చేసి ఇవ్వాలి. హైడ్రా తన పంజా విసురుతున్న సమయంలో కూడా కార్మికులకు మసిబూసి మారేడుకాయ చేయాలని చూడడం నేరం. ఇప్పటికే గత సొసైటీ పెద్దలపై కేసులు నమోదు చేశారు. ఆ కేసు కొట్టివేశారంటూ కొందరు పెద్దలు ప్రచారం కూడా చేసుకుంటున్నారు. అంటే మా తప్పు లేదని చెప్పుకోవడానికి అవకాశంగా తీసుకుంటున్నారు. కానీ అన్యాయం జరిగిందే అప్పటి నుంచి. రో హౌజ్ల హైడ్రామా మొదలైందే ఆనాటి నుంచి. అందుకే రో హౌజ్ల కూల్చివేత జరగాలి. కార్మికులకు అదే స్థలంలో ట్విన్ టవర్స్ నిర్మాణం చేపట్టాలి. కార్మికులకు సొంతింటి కల నెరవేర్చాలి. సినీ గద్దలు అక్కడి నుంచి వెళ్ళిపోవాలి. పాలకవర్గంలో సినీ గద్దల జోక్యం ఆగిపోవాలి. అప్పటి వరకు నేటి దాత్రి కార్మికుల పక్షాన పోరాడుతూనే ఉంటుంది. కార్మికుల కోసం అక్షర యుద్ధం చేస్తూనే ఉంటుంది.